నమస్తే అండి. ఈ కార్ వచ్చేసి Maruti Suzuki Swift Dzire L X I variant అండి. ఎల్ఎక్స్ఐ అంటే పెట్రోల్ వర్షన్ కిందకి వస్తుంది. రెండు వేల పదిహేను మోడల్, సారీ రెండు వేల పది మోడలు, ఫస్ట్ ఓనర్ కార్ అండి ఇది. ఓన్లీ పెట్రోల్, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏది లేదు. ఇది గతంలో మనమే ప్రకాశం డిస్టిక్ అయితే సేల్ చేయడం జరిగింది. కారు సేల్ చేసిన తర్వాత ఎన్ఓసి కూడా ఇచ్చినాం ఆల్రెడీ. అయితే వాళ్ళు మళ్ళీ ఇది ఇచ్చి మళ్ళీ ఈకోస్పోర్ట్ అనేది తీసుకోవడం జరిగిందండి. అంటే ఇది ఉండగానే ఈకోస్పోర్ట్ రెండు వేల పదిహేను తీసుకున్నారు. ఇది సేలింగ్ కోసం మనకు మన దగ్గరికి అయితే పంపించడం అయితే జరిగింది. ఎన్ఓసి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్కి ఇష్యూ అయిపోయింది. మీరు ఒకవేళ ఆయన పేపర్లు చేపియమంటే చేపిచ్చిస్తాడు, దానికి తగిన ఖర్చు మీరు పెట్టుకోవాలి. లేకపోతే మీ పేరు మీద ఎన్ఓసి కావాలన్నా సరే కన్వర్ట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆంధ్రాకైనా తెలంగాణకైనా ఎవరికైనా ఎన్ఓసి అనేది కన్వర్ట్ చేయించి ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల పది model Swift Dzire L X I variant. ఈ రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది, యాభై ఒక్క వెయ్యి ఏమో తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి ఇది. ఇంతకుముందు మనమే ఇవ్వడం జరిగింది కారు. కొన్ని రోజులు వాడుకున్నారు. వాడుకున్న తర్వాత మళ్ళీ ఈకోస్పోర్ట్ కావాలని చెప్పి వేరే ఈకోస్పోర్ట్ మన దగ్గరనే తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు పాత వీడియోలో కూడా ఉంటుంది ఈకోస్పోర్ట్ ఇచ్చింది కూడా. టైర్లు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్గా ఉన్నాయండి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా. డోర్లు కంప్లీట్ ఒరిజినల్ ఉన్నాయి, గ్లాసులు కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంటాయి అన్నీ. ఇంటీరియర్ చూడొచ్చు. L X I variant, petrol version, only petrol, L P G కానీ ఏది ఉండదు. గ్లాసులు రెండు వేల పది ఉంటాయి, ఫ్రంట్ గ్లాస్తో సహా. సెకండ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, body lining complete original. Seat కవర్లు వందకు ఒక ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయండి, చూడొచ్చు. క్లాత్ సీట్ కవర్లు అప్పుడు ఏ వచ్చేది. ప్రస్తుతానికైతే మా ఇంటి దగ్గర వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఇది ఢిల్లీ కారు, సూర్యాపేటలో ఉంది. సూర్యాపేట ప్రైస్ వచ్చేసి ఎన్ఓసితో సహా రెండు లక్షల ఇరవై వేలు చెప్తుండే ఆయన. అంటే రెండు లక్షల ఇరవై వేలకి ఇచ్చినప్పుడు మనం అదే రేట్ అంటుంది, కానీ మాట్లాడదాం. కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి మాది. మీ దగ్గర ఒక ఐదు వేలు తీసుకుంటాం, వాళ్ళ దగ్గర ఒక ఐదు వేలు తీసుకుంటాం కమిషన్ అనేది. ఎన్ఓసి అనేది జుమ్మేదారు అనేది మాదే ఉంటుంది, ఎన్ఓసి మేమే ఇస్తాం. డిక్కీ కూడా complete original. Left side quarter panel పనిచేసి కంప్లీట్ ఒరిజినల్, రైట్ సైడ్ కూడా కంప్లీట్ ఒరిజినల్. స్టెప్ని స్పేస్లో కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదు. స్టెప్ని మామూలుగానే ఉంది.
వెనకాల పోయి చూడొచ్చు. చిన్న చిన్న టచ్అప్ అంటే జరిగినాయండి, కామన్ ఇక పోయి రెండు వేల పది అంటే జరగకుండా ఉండవు. చిన్న చిన్న టచ్అప్లు అయితే జరిగినాయి. కానీ వెహికల్ మాత్రం ఇంజన్ పరంగా మాత్రం పర్ఫెక్ట్ ఉంటుంది. ఇందులో నాకు నచ్చింది ఒకటే అండి, అంటే వెహికల్ అనేది ఏమంటారు మెయింటెనెన్స్ అనేది మెయింటెనెన్స్ అనేది కరెక్ట్ ఉండాలండి. ఇందులో బ్రదర్ ఒక పర్ఫ్యూమ్ పెట్టిండు. ఆ పర్ఫ్యూమ్కి బండి అసలు నేను లోపల కూర్చోవాలంటే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే తలకాయ తిరుగుతుంది. డోర్ కంప్లీట్ ఒరిజినల్, అలాంటి పర్ఫ్యూమ్ పెట్టిండు. కార్ అనేది కార్ తిరిగి ఉండాలండి. కారుకు పెట్టేది ఏదైనా సరే దాన్ని కతుక్కపోవాలి. ఈ డోర్ కూడా complete original, body line complete original, seat కవర్లు చూడొచ్చు పర్ఫెక్ట్ ఉన్నాయి. అంత ఇరిటేటింగ్ ఉంది ఇందులో ఆ పర్ఫ్యూమ్ పెట్టిండు. నాకైతే అస్సలు అంటే అస్సలు తలకాయ తిరుగుతుంది. అది తీసి పడేసిన నేను, ఇంకా ఆ స్మెల్ పోలేదు. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, చైల్డ్ లాక్ ఉంటుంది, కీ స్టార్ట్ వస్తుంది, మాన్యువల్ కీ చూడొచ్చు. యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై ఒక్క కిలోమీటర్లు. ఆయన నలభై ఒక్క వెయ్యి తిరిగినప్పుడు ఇచ్చినానండి నాకు బండి. నేను నలభై ఒక్క వెయ్యి నలభై వేలు తిరిగినప్పుడు ఇచ్చిన నాకు పది పదకొండు వేలు అట్లా తిరిగిండు ఆయన. స్టార్ట్ అయింది బండి, స్మూత్గా ఉంది ఇంజన్, ఒరిజినల్ రైడింగ్ అండి కంప్లీట్ ఇది. ఆయన ఒక పది పదకొండు వేలు తిరిగిండు, తిరిగి మనకి ఇచ్చిండు, సేలింగ్కి ఇచ్చిండు. స్టీరింగ్ స్టీరింగ్ పర్ఫెక్ట్ ఉందండి, హారన్ పర్ఫెక్ట్ ఉంది. ఇది జేవీసీ మ్యూజిక్ సిస్టమ్, ఇది ఆఫ్టర్ మార్కెట్. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. మనం ఇచ్చిన బండి ఇది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎన్ఓసి అనేది కన్వర్ట్ చేయించిస్తా. దానికి ఒక పదిహేను ఇరవై వేలు అవుతాయి, అది ఆయన పెట్టుకుంటాడు. ఆయనకి ఎన్ఓసి ఇచ్చే బాధ్యత ఆయనది కాబట్టి పదిహేను ఇరవై వేలు ఏదైతే ఉందో ఆయన దగ్గర నుంచి నేను తీసుకొని ఎన్ఓసి అనేది కన్వర్ట్ చేయించిస్తాను మీకు.
ఇంజన్ పొజిషన్ చూడొచ్చు. నీ ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్ ఉంటుందండి. పెట్రోల్ కారు. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్ ఉంటుంది. Left side apron complete original, right side apron complete original. Washing కూడా ఏం చేయలేదు, ఎట్లా ఉందో అట్లా పెడుతున్నా. బానట్ కూడా complete original. Maruti Suzuki Swift Dzire అండి, ఎల్ఎక్స్ఐ వేరియంటు, రెండు వేల పది model, first owner car, Delhi car, Telangana సూర్యాపేటలో ఉంది. సూర్యాపేట ధర రెండు లక్షల ఇరవై వేలుగా అడుగుతున్నాడు. మాట్లాడదాం, కొద్ది గొప్ప ఏమైనా బార్గానే ఉంటాయి. ఈ కారు కస్టమర్ కార్ అండి, మనం ఇచ్చిన కారే. ఈ కారు మీరు తీసుకుంటే మాత్రం మీ దగ్గర నుంచి ఒక ఐదు వేలు, అమ్మిన ఆయన దగ్గర నుంచి ఒక ఐదు వేలు కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మన కారు కాదు. ఓకే అండి, thank you for watching genuine cars Telangana channel. Subscribe చేసుకోండి. Thank you.